అందులో అంతర్భాగమే ఈ కామినేని శ్రీనివాస్ కామెంట్స్, బాలకృష్ణ రియాక్షను, పవన్ కళ్యాణ్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్య గారు నాగబాబు గారి నాన్ రియాక్షను, ఒక అద్భుతమైన చిరంజీవి గారి రియాక్షను, ఇదంతా కూడా ఓ కుట్రలో అంతర్భాగంగా మేము భావిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ఇలా మేము భావిస్తున్నామంటే, ఈ రాష్ట్రంలో ఇప్పటికే యూరియా కొరతుంది, రైతాంగానికి యూరియా అందట్లేదు. దానిపైన పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళాన్ని విప్పుతూనే ఉంది. స్వయానా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ కాన్ఫరెన్సుల ద్వారా ప్రజలకు తక్షణమే యూరియా అందే విధంగా చర్యలు చేపట్టాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన సందర్భం. ఇంకో పక్కనేమో ప్రజారోగ్యాన్ని బాగా ప్రేమించిన జగన్మోహన్ రెడ్డి గారు తన ఒక పరిపాలకుడిగా ఈ రాష్ట్రంలోని పేదవాళ్లకు నాణ్యమైన వైద్యాన్ని అందించడానికి ఏం చేయాలో అని ఆలోచించుకుని ఓ 17 ప్రభుత్వ కళాశాలలను ఆరోగ్య రంగంలోకి తీసుకొచ్చారు. అత్యాధునికమైన పరికరాలను ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళికను రచించుకున్నారు. ఆ పెట్టే 17 కూడా అర్బన్ ఏరియాలోనే పెట్టాలి, అర్బన్ ఏరియాకే రావాలి, కమర్షియల్గా కనపడాలి అనే దృక్కోణం కన్నా ప్రజా అవసరం ఎక్కడుంది, ఏ ప్రాంతంలో నాణ్యమైన ఆరోగ్యం వైద్యం అందటం లేదు, ఏ జిల్లాలో ఏ ప్రాంతంలో ప్రభుత్వ కళాశాలను ఏర్పాటు చేస్తే ఆ ప్రాంత ప్రజలకు నాణ్యమైన వైద్యం అందుతుంది అని ఆలోచన చేసిన ఆనాటి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఓ చక్కటి అద్భుతమైన కూర్పును చేర్చారు. సాధారణంగానే నారా చంద్రబాబు నాయుడుకు బాగా దిగువ మధ్యతరగతి కుటుంబాలన్నా, పేదవాళ్ళన్నా, ఈ రాష్ట్రంలోని ఈ ప్రభుత్వం వైపు చూసే వర్గాలన్నా చాలా చిన్న చూపు ఉంటుంది. నేను ఎందుకు ఈ మాట నేను చెప్పగలుగుతున్నానంటే, ఇన్ని సంవత్సరాలు తను రాజకీయంలో ఉండి నిరాటంకంగా 16-17 సంవత్సరాలు, ఈ 18 నెలలు కూడా కలిపితే 16 సంవత్సరాల 5 నెలల పాటు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని, ప్రత్యేక రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తి ఇప్పటికీ కూడా P4 అంటున్నాడు. ఇప్పటికీ కూడా పేదరికం ఉంది అని ఒప్పుకుంటున్నాడు. అంటే గడిచిన 50 సంవత్సరాల్లో అత్యధిక భాగాన్ని ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన నారా చంద్రబాబు నాయుడు ఓ పాలకుడుగా ఘోరమైన విఫలం చెందాడని ఆయన ఒప్పుకున్నాడు.